గ్యాస్, కరెంటు ప్రతిదీ కూడా పెంచిన పరిస్థితి. కాబట్టి మనం కోరుతున్న కోరికలో న్యాయం ఉంది, చట్టం ఉంది. కానీ మనం ఓటేసి గెలిపించిన వాళ్ళు ఈ జీతాలు ఇవ్వక్కర్లేదు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు తేల్చుకోవాల్సింది మనం, తేల్చుకోవాల్సింది మనం తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది తేల్చుకోవాల్సింది మనం. ఇక ఇంకో నిర్ణయం చేశాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. మూడు రోజుల క్రితం క్యాబినెట్లో నిర్ణయం చేశారు. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఆప్కాస్లో ఉన్న వాళ్ళు ఒకసారి చేయొద్దండి. ఆప్కాస్లో ఉన్నవాళ్ళు ఓకే దించండి. ఆప్కాస్లో లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆప్కాస్ ఏంటంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థ. ఈ ఆప్కాస్లో ఉండడం వల్ల ఉద్యోగులు బాగా పనిచేయట్లేట. ఈ ఆప్కాస్ తీసేసి ప్రైవేట్ కాంట్రాక్టర్ల ద్వారా నియమిస్తే వాళ్ళు బాగా పనిచేస్తారని చెప్తున్నాడు. అంటే మీరు ఏం చెప్తున్నాడు ఇవాళ? మీరు పని చేయట్లేదు అని చెప్తున్నారు. ఆప్కాస్లో ఉన్న వాళ్ళు పని చేస్తున్నారా, పని చేయట్లేదా? పని చేయకపోతే ఈ రాష్ట్రంలో ఏదైనా నడుస్తుందా? అవుట్సోర్సింగ్ వాళ్ళు పని చేయకపోతే మీరు పని చేయట్లేదు, ప్రైవేట్ అడిగిస్తే బాగా పనిచేస్తారని చెప్తున్నాడు అని చెప్పి ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తారట. ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? గతంలో చూసాం కదా మనం, ప్రైవేట్ ఏజెన్సీ ఉన్నప్పుడు నెల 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 జీతాలు ఇవ్వకపోవడం, ఇవ్వాల్సిన జీతాల కంటే తక్కువ జీతాలు ఇవ్వడం, వందల కోట్ల రూపాయలు పిఎఫ్ డబ్బుల్ని మన మన జీతం నుంచి కట్ చేసి వాడు దిగమింగడం, ఈఎస్ఐ సక్రమంగా కట్టకపోవడం, ఈఎస్ఐ కట్టకపోవడం వల్ల మనకి అనారోగ్యం చేస్తే వైద్యం అందకపోవడం, కొంతమంది ఉద్యోగులు చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు అటువంటి ప్రైవేట్ సంస్థలకి మనందరినీ అప్పచెప్తారట, మనందరినీ కూడా అప్పచెప్తారట. అంటే ఎవరి ప్రయోజనం కోసం ఇది? మన ప్రయోజనమా, వాళ్ళ ప్రయోజనమా? వాళ్ళ ప్రయోజనం కోసం, వాళ్ళ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడం కోసం, ఆ కాంట్రాక్ట్ల పేరు డబ్బులు దొబ్బడం కోసం. ఆప్కాస్ సంస్థ ఒక శాతం మార్జిన్ మనీతో నడుస్తుంది. అంటే మన జీతాల బిల్లు, పిఎఫ్ బిల్లు మీద ఒక శాతం కలిపి మనం మన డిపార్ట్మెంట్లో ఆప్కాస్కి ఇస్తే ఆప్కాస్ జీతాలు ఇచ్చి పిఎఫ్ కట్టి ఆ ఒక శాతంతో అక్కడున్న ఉద్యోగులకు జీతాలు ఇస్తుంది ఆప్కాస్లో. ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? ఖర్చు తగ్గుతుందా? ఖర్చు తగ్గదు. జరగబోయేది ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఎంత పంచుకోవాలో నిర్ణయించుకున్నారు. ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్లందరికీ కూడా నాలుగు శాతం ఇస్తారట. ఆప్కాస్ ఒక శాతం తీసేసి నాలుగు శాతం ఇచ్చి ప్రైవేట్ కాంట్రాక్టర్లు పెడతారట. అంటే దీనివల్ల ఏం జరుగుతుంది?
మూడు శాతం డబ్బులు వాళ్ళు దిగమింగడానికి. మరి మూడు శాతం అమౌంట్ అంటే ఎంత? ఇవాళ ఆప్కాస్లో కనీస జీతం పదిహేను వేలు, అంటే ఏడాదికి పన్నెండు నెలలకి లక్ష ఎనభై వేలు. సగటును చూసుకుంటే కనుక ఒక్కొక్క ఉద్యోగికి ఏడాదికి రెండు లక్షల జీతం. ఇప్పుడు మూడు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. మూడు లక్షలు ఇంటూ రెండు లక్షలు లెక్కేయండి, దాని మీద మూడు శాతం లెక్కేయండి. ఒక ఏడాదికి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి పదిహేను వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి దీంట్లో పన్నాగ పన్నుతున్నారు. ఈ పదిహేను వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? మన దగ్గర నుంచి వసూలు చేస్తారు, మనం కట్టి పన్నుల నుంచి చేస్తారు. కాంట్రాక్టర్లకు పదిహేను వందల కోట్లు ఇస్తారు. మనకు ఎంటీఎస్ ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి వేల కోట్లు ఉన్నాయి. అంటే ఎవరి కోసం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నట్టు? ఎవరి కోసం? ఎవరి కోసం pawankalyan పనిచేస్తున్నట్టు? కాంట్రాక్ట్ కోసం. మరి ఈనాడు నోరు మెదిపాడా? ప్రతిదానికి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనేవాడు కదా. ఇప్పుడు నోరు పడిపోయింది, ప్రశ్నించట్లేదు. గొల్లలో దండాలు పెట్టుకుంటూ దేశమంతా తిరుగుతున్నాడు, మన సంగతి మానేసి. ఇది వాళ్ళు జరుగుతుంది. కాబట్టి మన మన డబ్బుల్ని తీసుకెళ్లి ప్రైవేట్ కాంట్రాక్టులు కట్టబెట్టడం తప్ప మరొకటి కాదు ఆప్కాస్ రద్దు చేయడం అంటే. ఈ ఆప్కాస్ రద్దు చేయకుండా మనం నిలుపుదల చేసుకోవాలా అక్కర్లేదా? చేసుకోవాలి. చేసుకోవాలంటే ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆప్కాస్ ఉద్యోగిని రోడ్ల మీదకి తీసుకురావాలి రాబోయే కాలంలో. ఆ తీసుకురాగలితేనే మనం ఆపగలం. దానికి మన వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారో లేదో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, లేకపోతే ఇతర దినసరి డైలీ వేజ్ ఉద్యోగులు, ఇటువంటి ఉద్యోగులందరికీ సంబంధించి వ్యతిరేకమైన నిర్ణయాలు ఈ ప్రభుత్వం ఈ పదిహేను రోజుల కాలంలో చేసింది. ఒక రకంగా చెప్పాలంటే మన మూడు మూడున్నర లక్షల మంది ఉద్యోగులకి ఓ ఛాలెంజ్ విసిరింది. ఈ ఛాలెంజ్ స్వీకరించి దీన్ని తిప్పికొట్టడానికి అవసరమైన విధంగా భవిష్యత్తులో మన పోరాటాలు ఉండాల్సిన అవసరం ఉంది. అటువంటి పోరాటాలకి సిద్ధపడితే కనీసం మన ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలం. ఇవాళ ప్రైవేట్ సంస్థల కనుక ఈ కాంట్రాక్ట్లు ఇస్తే మన్నే ఉద్యోగంలో పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ఇవాళ ఎలక్ట్రిసిటీలో చూస్తున్నాం, ఎలక్ట్రిసిటీ రేటు బాగా పలుకుతోంది. ఇప్పుడు పది లక్షలు ఇస్తే తప్ప అవుట్ సోర్సింగ్ ఉద్యోగం లేదు. ఇవాళ చాలా డిపార్ట్మెంట్లో మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు ఇస్తే తప్ప అవుట్ సోర్సింగ్ ఉద్యోగం లేదు. వీళ్ళందరూ కూడా రేట్లు ఫిక్స్ చేశారు. కాబట్టి మనమే ఉంటామని గ్యారంటీ లేదు, ప్రైవేట్ ఏజెన్సీలు వస్తాయి. ఆప్కాస్ ఉండడం వల్ల కనీసం నియమించబడిన వాళ్ళ మనకి నెల నెలా జీతం వస్తుంది, పిఎఫ్ అమలవుతోంది, ఈఎస్ఐ అమలవుతోంది. అంతకంటే గొప్పగా లేకపోవచ్చు, కనీసం ఇవైనా ఉంటున్నాయి. ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉంటే అవి కూడా ఉండవు.
కాబట్టి మనం కోరుతున్న కోరిక ఏదైతే ఉందో ఎంటీఎస్ అమలు అవ్వాలనేది న్యాయమైన కోరికే, చట్టసమ్మతమైన కోరికే. అయితే ఈ ప్రభుత్వాలకి న్యాయాలు చట్టాలు అక్కర్లేదు, వాళ్ళ లాభాలు తప్ప. అది గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రెండు మన ఎడల ఒకేలా ఉన్నాయి. మరి ప్రభుత్వాల తీరేనా వేరుగా ఉందా? రెండు వేల ఐదు నుంచి చూడండి, రెండు వేల ఐదులో మనం రెగ్యులర్ అయ్యామా? రెగ్యులర్ పోస్టులు కాదుగా కాంట్రాక్ట్లో. ఎవరప్పుడు అధికారంలో ఉన్నది? రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి. ఏ పార్టీ అది? Congress party. తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది? మళ్ళా congress, కిరణ్ కుమార్ రెడ్డి. అయ్యామా? అవ్వలేదు. తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చింది? టీడీపీ. రెగ్యులర్ చేయడం కానీ రెగ్యులర్ ఉద్యోగితో సమానంగా జీతం ఇవ్వడం కానీ చేశాడా? చేయలేదు. తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చింది? వైసీపీ. అప్పుడైనా చేశారా? లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తోందా? లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, విధానాలు మాత్రం మారటం లేదు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మూడు లక్షల మంది రోడ్ల మీదకి రాకుండా మన సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మాట్లాడమంటే ఒక్కొక్కళ్ళు ఒక అరగంట సేపు మాట్లాడతారు సమస్యల మీద. జీతం సరిపోవట్లేదు, తక్కువ జీతాలు ఇస్తున్నారు, సీనియారిటీలు కన్సిడర్ చేయట్లేదు, ఇంక్రిమెంట్ ఇవ్వట్లేదు, మాకు పర్మనెంట్ పోస్ట్ ఇవ్వట్లేదు, మా అధికారులు వేధిస్తున్నారు, ఇవన్నీ చెప్తారు. మరి వీటన్నిటినీ పరిష్కారం చేసుకోవడానికి ఏం చేద్దాం అంటే మాత్రం నోరు పెగలదు మీకు. రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేద్దామంటే కాలు అడుగు బయటపడదు. మనం ఉన్నది మూడు లక్షల మంది, పోరాటంలోకి వచ్చేది నూటికి ముగ్గురు లేదా నలుగురు, తొంభై ఆరు మంది రారు. మరి తొంభై ఆరు మంది యాక్టివ్గా లేరా? ఉన్నారు. ఎక్కడున్నారు? వాట్సాప్లో ఉన్నారు. వాట్సాప్లో కత్తులు చూపిస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు కూడా. బయటకు రోడ్ల మీదకి మాత్రం రారు, రోడ్ల మీదకి మాత్రం రారు. ఎందుకంటే ఖర్చు లేని పని, వాళ్ళు ఖాళీగా కూర్చుని అత్తప్ప వేరే పని లేదు వాళ్ళకి, ఆ మెసేజ్లు పెట్టి వాళ్ళకి, అందుకని చెప్పి ఆ మెసేజ్లు మాత్రం పెడుతూ ఉంటారు. దానివల్ల పరిష్కారం రాదు. ఫిజికల్గా మనం మన కుటుంబాలతో సహా రోడ్ల మీదకి వచ్చిన రోజే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మనందరం వాట్సాప్లో తిప్పుకున్నారు, పలానా కా పంజాబ్లో వాళ్ళు రెగ్యులర్ అయిపోయారు, లేకుంటే ఒరిస్సాలో లక్షా పదహారు వేల మంది పర్మనెంట్ అయిపోయారు, పలానా ఢిల్లీలో ఎక్కువ జీతాలు ఇస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అక్కడ ఒరిస్సాలో ఎందుకు రెగ్యులర్ అయ్యారు? కుటుంబాలతో సహా నెలల తరబడి రోడ్ల మీద కూర్చున్నారు, నలభై ఐదు రోజుల పాటు కూర్చున్నారు లక్ష మంది ఉద్యోగులు. మనం ఒక అరగంట మీటింగ్లో, గంట మీటింగ్లో కూర్చోవాలంటే మనకు బరువు.
భోజనం ఒక అరగంట లేట్ అయితే బరువు, ధర్నాకు వస్తే ఒకటిన్నర తర్వాత టెంట్లు ఖాళీ అవుతూ ఉంటాయి. అక్కడ అట్లా పోరాటం చేశారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. అటువంటి పోరాటాలు మనం చేయట్లేదు కాబట్టి మనం ఇలా కూర్చుని ఉన్నాం ఇన్నేళ్ళైనా కానీ. ఇది మారనంతకాలం ప్రభుత్వాలు ఎవరున్నా, ఏ పార్టీలు అధికారంలో ఉన్నా మన మూడు లక్షల మంది కుటుంబాలతో సహా అవసరమైతే నెలల తరబడి రోడ్డు మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు అలా కూర్చోవడానికి సిద్ధంగా ఉంటే మీతో పాటు మేము కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని జిల్లాలో తేల్చుకోవాల్సింది మీరే, తేల్చుకోవాల్సింది మీరే. కానీ అది చేయకుండా కబుర్లు చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా మన సభ్యుల కింద చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. పోరాటాలకు సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. మీ అందరి మీద ధైర్యంతో మొన్ననే మొన్న నిన్న మేము స్టేట్మెంట్ ఇస్తాం, ఆప్కాస్ రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమమే. ఆ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇచ్చిన మొదటి పిలుపు ఏంటి? రేపు మీ కలెక్టర్లకి సామూహిక వినతిపత్రాలు ఇవ్వాలి. రేపు ఉదయం ఇద్దామా వద్దా? ఇద్దాం. రేపు ఉదయం కలెక్టరేట్ దగ్గర పది గంటలకల్లా వచ్చి వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళలో రేపు ఉదయం పది గంటలకి కలెక్టరేట్ దగ్గర ఉండాలి. రాసుకోండి, వాళ్ళ పేర్లన్నీ నోట్ చేసుకోండి. ఫోటో తీసి రాకపోతే మిమ్మల్ని అడుగుతారు, గుర్తుంచుకోండి. మీరు చెయ్యెత్తారంటే రేపు పొద్దున్న పది గంటల కలెక్టరేట్ దగ్గరకు వస్తారు. కాబట్టి మనం మాస్ రిప్రజెంటేషన్ ఇవ్వాలి, మాస్ రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎంటీఎస్ అమలు మీద ఆప్కాస్ రద్దు ఆలోచన విరమించుకోవాలని చెప్పి ఇవ్వాలి. చెయ్యెత్తి ఊరుకోవడం కాదు, గుర్తుంచుకోండి. ఫోటో తీశారు, మిమ్మల్ని అడుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మన ఎలక్షన్ కూడా అది పదహారు జిల్లాల్లో ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం కొన్ని కార్యాచరణ తీసుకున్నాం. ఏంటా కార్యాచరణ? ఇవాళ అన్ని జిల్లాల్లో సమావేశాలు పెట్టుకోమన్నాం. రేపు కలెక్టర్లకి సామూహిక వినతిపత్రాలు ఇవ్వమన్నాం. అయిన తర్వాత కలెక్టర్లకి కలెక్టర్ ద్వారా చీఫ్ సెక్రటరీకి మెమోరాండం ఇవ్వాలి. ఇరవై నాలుగో తారీఖున ఈమెయిల్ ద్వారా ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటలు ఆ టైంలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈమెయిల్ పంపాలి. ఎవరికి? చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి మూడు ఈమెయిల్. మీ మోడల్ ఆల్రెడీ పంపించాం మీకు మెయిల్ నిన్నే. మీరు దాన్ని మెయిల్ చేయడమే మీరు చేయాల్సింది పదకొండు నుంచి పన్నెండింట్ల మధ్య. అయిన తర్వాత మీ ప్రజాప్రతినిధులకు వినతిపత్రాలు ఇవ్వాలి. అయిన తర్వాత చలో vijayawada కార్యక్రమం ఉంటుంది. కానీ ఈ కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. మీ కమిటీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం, రాష్ట్ర కమిటీగా ఇచ్చిన కార్యక్రమాలు ఏవైతే ఉందో వాటిని అమలు చేయడం, మీ కమిటీ సమావేశాలు రెగ్యులర్గా జరుపుకోవడం, ప్రతి నెల ప్రతి నెల ఒకసారి సమావేశమై సమస్యలన్నీ కూడా చర్చించి దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఇక్కడ పరిష్కారం కాకుండా vijayawada పంపిస్తే అధికారులకు మేము వినతిపత్రాలు ఇస్తాం. దాని ద్వారా మనందరం ఐక్యంగా ముందుకు సాగడం ద్వారా మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి.
మనం ఐక్యంగా ముందుకు సాగనంత కాలం అరకొరగా కొన్ని సాధించుకోవచ్చు, మనం అరకొరగా మనం సాధించుకోవచ్చు. లేకుంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి జీతాలు కావచ్చు, పిఆర్సీతో పాటు సాధించుకోవడం కావచ్చు, లేకుంటే పిఎఫ్ ఈఎస్ఐ లాంటిది సాధించుకోవడం కావచ్చు. ఈరోజు మనకున్న అరకొర సౌకర్యాలు ఏవైనా ఉంటే కనుక అవన్నీ కూడా మనం పోరాటాలు చేస్తే వచ్చాయి తప్ప ఎవరు కూడా దయదలిచి మనకి ఇవ్వలేదు, దయదలిచి మనకి ఇవ్వలేదు. ఒకప్పుడు ఎటువంటి వేతనాలు లేని పరిస్థితుల్లో మనం మినిమం టైం స్కేల్ని సాధించుకున్నాం. రెండు వేల ఐదును మొట్టమొదటి జీవో సాధించుకున్నాం, ఇరవై ఐదు సున్నా ఒకటి. రెండు వేల ఎనిమిదిలో జీవో నెంబర్ మూడు సాధించుకున్నాం. పిఎఫ్ ఈఎస్ఐలు అప్పుడే మనం సాధించుకున్నాం. పదిహేను క్యాజువల్ లీవ్లు సాధించుకున్నాం. ఇవాళ మహిళలకి నూట ఎనభై రోజుల వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ని మనం ప్రాణత్యాగాలతో సాధించుకున్నాం, దయదలిచి ఇవ్వలేదు. వన్ నాట్ ఫోర్లో పనిచేసే ఉద్యోగులు, వన్ నాట్ ఫోర్లో పనిచేసే ఉద్యోగులు వాహనానికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆ వాహనంలో డ్యూటీలో ఉన్న ఇద్దరు చనిపోయారు. సంతోషి కుమారి అనే స్టాఫ్ నర్సు, మోహన్ రావు అనే డ్రైవరు చనిపోయారు. చనిపోయిన తర్వాత వన్ నాట్ ఫోర్ ఉద్యోగులుగా అందరం కూడా వెయ్యి మంది బొబ్బిలి, విజయనగరం జిల్లా బొబ్బిలి దగ్గర యాక్సిడెంట్ అయింది, వెయ్యి మంది కూడా అక్కడ చేరుకున్నారు. మనం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన తర్వాతే మనకి మెటర్నిటీ లీవ్లు వచ్చాయి. నూట ఎనభై రోజులు జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కనుక సక్రమంగా మెటర్నిటీ లీవ్ ఇచ్చుంటే చనిపోయిన సంతోషి కుమారి బతికుండడమే కాదు, ఆమె కడుపులో ఉన్న తొమ్మిది నెలలు నిండిన పిండం కూడా బతికుండేది. ప్రభుత్వం మెటర్నిటీ లీవ్ ఇవ్వకపోవడం వల్ల, మెటర్నిటీ లీవ్ లేకపోతే జీతం రాదు కాబట్టి, జీతం లేకపోతే కుటుంబం గడవదు కాబట్టి ఆమె డ్యూటీలో ఉంది, యాక్సిడెంట్లో చనిపోయింది. మనం పెద్ద ఎత్తున ఆందోళన అక్కడ నిర్వహించాం. అయిన తర్వాత ఆగస్టు నెలలో అలంకార్ సెంటర్ దగ్గర పన్నెండు వేల మందితో ధర్నా నిర్వహించాం. ఆ ధర్నా నిర్వహించిన తర్వాతే మనకి ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మహిళలకి నూట ఎనభై రోజులు జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్లు సాధించుకున్నాం. ఎవడి దయతోటి కాదు, పోరాటంతో సాధించుకున్నాం. చనిపోయిన ఇద్దరిని మనం వెనక్కి తీసుకురాలేకపోయాం. ఫ్యూనరల్ ఛార్జెస్, దహన ఖర్చులు జీవో సాధించుకున్నాం ఆ పోరాటంతో. న్యాచురల్ డెత్ అయితే టూ ల్యాక్స్, యాక్సిడెంటల్ డెత్ అయితే ఫైవ్ ల్యాక్స్, ఆ జీవోను కూడా సాధించుకున్నాం ఆ పోరాటంతో. ఎవడు దయదలిచి ఇవ్వలేదు మనకి ఇప్పటిదాకా కూడా. అటువంటి పోరాటాన్ని మనం పెంచగలిగితేనే మన రెగ్యులరైజేషన్ కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు. అంటే రిటైర్మెంట్లు కూడా ప్రారంభమయ్యాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులు రిటైర్మెంట్లు కూడా అవుతున్నారు కిందటి నెల, కిందటి ఏడాది ఆగస్ట్ నుంచి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి పెంపుదల కావచ్చు, వీటన్నిటిని కూడా మన పోరాటాలను ఐక్యంగా మరింత పెద్ద ఎత్తున ఉద్యమించి అవసరమైతే మన కుటుంబాలతో సహా రోడ్ల మీద కూర్చోగలిగితే మనం సాధించుకోవచ్చు. అటువంటి దానికి మీరందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి మీకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు మిత్రులు.